ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు బాబావారు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకునే ముందు ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, మనలో కనుక ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నట్లయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి మన సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకునే ముందు మనకు ఒక విషయం మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. అది బాబావారు, మనం బాబావారికి ఎప్పుడూ చాలా దగ్గరగా ఉండాలని మనం కోరుకోవాలి. అది ఒక్కటే మన కోరికై ఉండాలి. కానీ బాబా నాకు అది కావాలి, ఇది కావాలి, బాబా నాకు ఆ కోరిక తీర్చు అనే దానికంటే కూడా మనం సాయినాథుని సన్నిధిలో కనుక మనం ఉండగలిగితే బాబావారు అన్నీ మనకు చక్కగా సమకూర్చుతారండి. ఏ సమయంలో ఏమి కావాలో బాబావారిని మనం అడగవలసిన అవసరమే లేదు. మనం బాబావారికి అలా దగ్గర కావాలి అని అంటే కనుక సాయినాథునికి ఏమి ఇష్టం, మనం ఎలా ఉంటే మనకు బాబావారు సంతోషపడతారు, అలా మనం ఎలా ఉండాలి అని మన సాయినాథుడు కోరుకుంటున్నారో అలా ఉండడము, బాబా ఉన్నారు మనల్ని చూసుకోవడానికి, ఆ సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ అది మనకు ఇస్తూ మనల్ని ఇలా చూసుకునేటటువంటి సాయినాథునితో మినిమం కనుక ఒక్క 5 నిమిషాలన్నా సరే కూర్చుందాం అని మనం రోజు అనుకోవాలి ఫ్రెండ్స్. ఆ భావంతో ఊరికినే మనం ఏమి చేయనవసరం లేదండి. బాబా వారి ఫోటో ముందు 10 నిమిషాల పాటు కూర్చుందాం, సాయినాథుని చూస్తూ ఉంటే చాలు, ఇంకేమీ పని లేదు మనకి. మనకి అవకాశం వచ్చింది, కూర్చునే అవకాశం. మనల్ని ప్రేమిస్తూ మనల్ని ప్రేమించేటటువంటి సాయినాథుని గురించి కాసేపు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. దాన్ని మనం ఈ విధంగా అయినా సరే మాట్లాడుకుంటూ మనం సాయి సన్నిధిలో గనక దానికి ఏదైనా పెట్టుకుందాం పేరు, కానీ బాబావారి సన్నిధిలో ఉండడానికైతే ట్రై చేద్దాం. ఇంతేనండి, ఇంకేమి చేయనక్కర్లేదు. మనం ఇలా చేస్తే కనుక మనం సాయినాథునికి నెమ్మదిగా ఎంతో దగ్గర అవుతామో మనం గమనించుకుంటాం ఫ్రెండ్స్. మేము అదే చేస్తూ ఉంటాము, అదే మీతో పంచుకోవాలి అనిపించింది. అయితే సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా మరి? జీవనాన్ని అర్థవంతం చేసేది మన సాయినాథుడేనండి. జీవితము అని అంటే కనుక సరే అయిన అవగాహన లేకుండా ఉండడము, చీకటి దారుల్లో చిందులు వేయటము, గమ్యం ఏమిటో తెలియకుండా ఎటు అంటే అటు పయనించటం వంటివి మనం కొందరిలో చాలా గమనిస్తూ ఉంటాము. ప్రపంచాన్ని అజ్ఞానం పాలిస్తుందేమో అని కూడా అనిపిస్తూ ఉంటుంది చాలాసార్లు. చాలామంది మనం ఎవరం, ఎక్కడి నుండి వచ్చాం, ఎటు వెళ్తున్నాం అనేవి అసలు అవగాహనే లేకుండా అని తెలియకుండా అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఎందుకు బ్రతకాలో కూడా అర్థం కాక జీవితాన్ని నిస్సారంగా, అసలు ఈ సారం లేకుండా, ఏమాత్రం ఒక అవగాహన అంటూ లేకోకుండా, ఎందుకు బతుకుతున్నామో కూడా తెలియకుండా, ఏం చేస్తున్నాము అని అవగాహన తెలియకోకుండా గడిపేస్తూ ఉన్నారు. దీనికి కారణం బ్రతుకు యొక్క పరమార్థం తెలియకపోవడమే. సాయినాథుడు మానవులను తనలాగానే ఆనంద స్వరూపులుగా సృష్టించారు. భగవంతుడు సృష్టించిన ఆ జీవితాన్ని నరకప్రాయంగా చేసుకుంటూ ఉంటారు. కానీ తమలోని ఈ ఆనందాన్ని మనిషి గుర్తించలేకపోవడమే ఈ సమస్యలన్నింటికీ మూలం. భగవంతునిపై భక్తి ప్రపత్తులే ఈ సమస్యలను పరిష్కరించి జీవిత లక్ష్యాన్ని నిర్దేశించి దానిని చేరుకునే మార్గంలోని మాధుర్యాన్ని కూడా మన సాయినాథుడు చవి చూపిస్తూ ఉంటారు. కానీ మనం అర్థం చేసుకునే ప్రయత్నం మనం చేయాలి కదా. అసలు మనం బాబావారు ఏం చెబుతున్నారో అసలు ఆ మార్గంలోకి వెళ్ళాలి కదా. దీనిని తెలుసుకున్నవారు ఎల్లప్పుడూ కూడా సాయినాథుని వెలుగులోనే ఉంటారు. ఆ తీయదనం అనుభవించిన తరువాత అంతకుముందు చికాకు కలిగించేవిగా తోచిన బంధాలు సంతోషదాయకంగా కనిపిస్తూ ఉంటాయి. భగవంతుడు ఇచ్చిన ఈ జీవితం వృధా కాకూడదు, చేసుకోకూడదు అనే విజ్ఞత మనకు తెలుస్తుంది, బోధపడుతుంది. భక్తి, విశ్వాసం అనే రెండు కళ్ళు ఉంటే జీవితం అంతా వెన్నెల్లాగా ఉంటుంది కదా. ఇంత అందమైన జీవితాన్ని ఇచ్చి అద్భుతమైన గమ్యాన్ని సూచించి ఆ వెలుగుదారిలో నడిపిస్తూ సాయినాథుడు తన దరికి చేర్చుకుని ఆనందము, అమృతత్వము ప్రసాదించే మన సాయినాథుని ఎడల భక్తి మాత్రమే జీవితాన్ని అర్థవంతం చేస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం ఎప్పుడు కూడా సాయినాథుని యందు నమ్మకాన్ని, భక్తిని కలిగి ఉండి మన జీవితాలను వెలుగు బాటలో నడిపించు బాబా సాయినాథా అని మనం నిరంతరం మన బాబావారిని వేడుకునే ప్రయత్నం ఒక్కటేనండి మనం చేయవలసింది, చేయగలిగింది కూడా. ఆ తరువాత బాబావారే మనల్ని ఎంతో మంచి మార్గంలోకి తీసుకువెళ్ళి మన జీవితం అంతకుముందు లేని విధంగా మనకు గమ్యాన్ని చూపిస్తారు. బిడ్డ, ఆలోచిస్తూ నువ్వు గనక ఆగిపోతే దూరం కరుగుతుందా అమ్మా?
భారం సులువు అవ్వదు కదా. కాగల కార్యానికి నువ్వు కర్తవై ముందుకు కదలాలమ్మా. మొదలుపెట్టిన యుద్ధాన్ని నువ్వు గెలుపుతో ముగించాలి. అప్పుడే కదా జీవితంలో అసలైన సంతృప్తి అనేది మిగులుతుంది. నిన్నటి గతంతో కాదమ్మా, రేపటి భవిష్యత్తు కోసం నువ్వు యుద్ధం చేయాలి. గెలుపు తరతరాల గుర్తుండిపోయే విధంగా నువ్వు అడుగు వెయ్యాలి. అలా ఆవేశం ఒక్క అడుగు ముందుకు వేస్తే ఆలోచన అనేది 2 అడుగులు వెనక్కి వేస్తుంది తల్లి. కొన్ని ఆవేదనలు మనసును నలిపేస్తూ ఉంటాయి నిన్ను, కానీ కొన్ని బాధలు బ్రతికుండగానే కూడా ఎంతో కష్టాన్ని పెడుతూ ఉంటాయి. అయితే అందుకే మనసు ఓర్పు అనేది ఎంతో గొప్పగా ఉంటుంది. ఎన్నాళ్ళు జీవిస్తేనేమి ఆనందంగా జీవించాలి తల్లి. నువ్వు ఎంత సంపాదిస్తే ఏం ప్రయోజనం బిడ్డ? అనుభవించలేనప్పుడు ఎక్కడ ఉంటే ఏమి? ఎవరూ లేనప్పుడు జీవితాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించగలగడం కూడా జీవితంలో భాగమేనమ్మా. అది ఒక అదృష్టం కూడా తల్లి. నష్టపోయినా పర్వాలేదు, కానీ నువ్వు నీ మీద నీకున్న నమ్మకాన్ని మాత్రం ఎప్పటికీ పోనివ్వనివ్వద్దు. నువ్వు అన్నీ ఇవ్వమని దైవాన్ని కోరుకోవడం తప్పు కాదు, కానీ భరించే సహనాన్ని ఇవ్వమని, అలాగే సాధించే శక్తిని కూడా ప్రసాదించమని నువ్వు కోరుకో. అప్పుడు అన్నీ నేను నీకు నువ్వు అనుకున్నట్టుగానే చేస్తాను తల్లి. చూస్తే కాదమ్మా, మోస్తేనే తెలుస్తుంది ఆ బరువు బాధ్యత ఏది అయినా కూడా. గుర్తుంచుకో బిడ్డ, నేను నీ తండ్రినమ్మా. నువ్వు బలహీనత అయితే నేను చూస్తూ ఊరుకోగలనా? నీ తండ్రి అయినా నీ సాయినాథుని లక్షణాలను పుణికి పుచ్చుకుంటున్నా నిన్ను చూస్తే నాకు ఎంతో గర్వంగా ఉంది తల్లి. నీ పిల్లల కోసం నువ్వు ఎన్నో కష్టాలు పడి నీ జీవితాన్ని చాలా కష్టపెట్టుకున్నావు తల్లి. నువ్వు ఇంకా ఆ సమయాన్ని పూర్తిగా వారి జీవితానికే అవసరమైతే నీ బిడ్డల కోసమే చాలా సమయాన్ని ఖర్చు పెట్టావు, యుద్ధం చేశావు, అయితే మరణానికి కూడా సిద్ధపడ్డావు. పుత్ర వ్యామోహం అనేది ఉండాలి తల్లి, కానీ వారితో ఎన్నో తప్పులు కూడా చేయిస్తుందమ్మా. నువ్వు వారికి కష్టం విలువ తెలియపరచాలి. నీ మనసు గాయపరుస్తున్నా వారికి ఆ నొప్పి కూడా ఎంతో తెలియాలి. తన పిల్లల కోసం నువ్వు చేసేవి మాత్రమే వారికి ఆనందాన్ని, సంతృప్తిని కలుగు చేస్తూ ఉంటాయి, వాస్తవమే. కానీ మిగతావన్నీ కూడా వారి లెక్కలోకి రావాలి. తల్లి ఎప్పుడూ కూడా ఎన్ని అప్పులున్నా, ఎన్ని తన కష్టాలు భుజాలు మీద వేసుకుని ఎంతో కష్టపడుతూ ఉన్నా కూడా తమ పిల్లల సంతోషానికి మార్గం సూచిస్తూ ఉంటుంది. కనీసం నువ్వు ప్రశాంతంగా ఉండడానికి కూడా ప్రయత్నించాలి కదా. నీ భవిష్యత్తు చింతని వారికి ఎప్పుడూ కూడా ఇవ్వవద్దు. నీ కొడుకు కూతురు ఎలా అయినా సరే బ్రతికేస్తారు అనే నమ్మకాన్ని కల్పించు చాలు. వారు చివరి వరకు కూడా ఎంతో ప్రశాంతంగా జీవిస్తారమ్మా. గుర్తుంచుకో తల్లి, నువ్వు దిగులు పడవద్దు. ఒక్కసారి ఆలోచించు. గడిచిన కాలం నువ్వు ఆలోచించడం వల్ల అను మాత్రమైనా మారిందా? లేదు కదా. అలా అని భవిష్యత్తు గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉండిపోయి నువ్వు వర్తమానాన్ని వృధా చేస్తూ ఉన్నావు. ఇక అప్పుడు నీ భవిష్యత్తు కూడా గడిచిన కాలంగానే మారిపోతుందని గుర్తుంచుకో. అందుకే ఈరోజు గురించి మాత్రమే ఆలోచించు. ఎప్పుడు కూడా దాన్ని ఉన్నతంగా మార్చుకోవడానికి ట్రై చేస్తూ ఉండు. నీ భూతకాలం, నీ భవిష్యత్తు కూడా వాటికవే ఉత్తమంగా మారిపోతూ ఉంటాయి. అమ్మా, జీవితం సుఖంగా ఉండాలి అని అంటే కనుక జరిగిన దాన్ని మర్చిపోతూ ఉండాలి. జరుగుతూ ఉన్న దాన్ని గమనిస్తూ జరగబోయే దానికి సిద్ధంగా ఉంటూ ఉండు. గుర్తుంచుకోమ్మా, ఏది శాశ్వతం కాదు తల్లి. ఈ ప్రాణంతో సహా కూడా అప్పుడప్పుడు మనం దేని గురించి అయితే ఎక్కువగా భయపడుతూ ఉంటామో అవి ఎంత భయపెట్టేవైతే కావు అని గుర్తుంచుకో. అప్పుడప్పుడు నీ ఊహలు నిన్ను ఇంకా ఎక్కువగా భయపడేలా కూడా చేస్తూ ఉంటాయి. కానీ నువ్వు ఒక్కటి బాగా గుర్తుపెట్టుకో తల్లి, ఎప్పుడైనా ఒక చెడు జరుగుతూ ఉంది అని అంటే గనక అదే సమయంలో ఒక మంచి కూడా జరుగుతుంది అని. బిడ్డ, ఒక్క సంతోషాన్ని కోరుకుంటే సరిపోతుందా? సంతోషాన్ని కోరుకునేవారు సంతోషాన్ని పొందలేరు. సంతోషాన్ని తెలుసుకున్న వారికి మాత్రమే సంతోషం దొరుకుతుంది అని. నువ్వు ఒకవేళ నీ దృష్టిలో సంతోషం అంటే ఏమిటో తెలుసుకుంటే గనుక నీకు సంతోషం ఖచ్చితంగా లభించే తీరుతుంది. బిడ్డ, నీ ఒకటి చెప్పనా, నువ్వు అనుకున్నది సాధించాలి అని అంటే గనక నువ్వు కేవలం ప్రార్థిస్తే సరిపోదమ్మా, పోరాడాల్సి కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి నీ మనసును నీవు సరిచేసుకోగలిగితే గనుక నీ జీవితాన్ని నువ్వు మార్చుకున్నట్లే అని గుర్తుంచుకో తల్లి. అరిస్తే గెలిచినట్లు అవుతుంది అనుకుంటారు కొంతమంది, మౌనంగా ఉంటే ఓడినట్లు అనుకుంటారు. పరిస్థితికి తగినట్లు ప్రవర్తిస్తూ ఉండటమే నిజంగా గొప్ప లక్షణం అని తెలుసుకోరు. బిడ్డ, నువ్వు మనకు ఏమి కాని వాళ్ళే మనం ఎదగాలి అని కోరుకుంటూ ఉంటారమ్మా. కానీ మనకు తెలిసిన వాళ్ళు మాత్రం, అయిన వాళ్ళు మాత్రం మనం ఎదిగామా అంటే చూస్తూ తట్టుకోలేరు. నువ్వు గమనించే ఉంటావు. నేను తక్కువ అని నువ్వు ఎప్పుడు అనుకున్నంత వరకు నిన్ను తొక్కుతూనే ఉంటారు. అప్పుడు ధైర్యంగా నువ్వు ఎదుర్కోవలసి ఉంటుంది. నిన్ను నీవు ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు. ప్రతి వ్యక్తికి కూడా తన బలాన్ని తనకు పరిచయం చేస్తూ ఉండేది పరిస్థితులేనమ్మా. నీకు ఒక రోజు తప్పకుండా వస్తుంది అని గుర్తుంచుకో. ఇక అప్పుడు నిన్ను తక్కువ చేయడానికి నీకంటే ఎక్కువ ఎత్తులో ఉన్న ఎవ్వరూ ఉండరు, గుర్తుంచుకో బిడ్డ. ఇక నువ్వు నీ సాయినాథుని ధైర్యంతో ఆరాధిస్తూ ఎంతో నమ్మకం కలిగి ఉన్నావు. మరి నేను నీకు ఎలా ఊరుకుంటాను చూస్తూ చెప్పు బిడ్డ. నీకు నేను ఎప్పుడూ కూడా అనేక అవకాశాలు కల్పిస్తూ ఉంటాను అని చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా బిడ్డ. నిన్నెప్పుడు నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటానమ్మా. ఎందుకంటే నీ గుణాలు అంత ఉత్తమమైనవి. అందరూ అలాగే ఉంటే ఎంతో బాగుంటుంది తల్లి. నీకు నా ఆశీర్వాదములు ఇస్తూ ఉన్నాను బిడ్డ అని బాబావారు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.